నమస్కారం. ఈరోజు మన చర్చ మ్మ్, చాలా ఆసక్తికరమైన విషయం మీద. సత్వ, రజస్, తమసులు.
అవును.
అసలు ఇవి గుణాలా లేక ప్రకృతిని తయారుచేసే మూల పదార్థాలా, అంటే ద్రవ్యాలా? ఇది ఇది ఎప్పటినుంచో ఉన్న ప్రశ్నే కదా.
నిజమే, చాలామందికొచ్చే సందేహం ఇది.
కొన్ని చోట్ల ద్రవ్యాలేమో అనిపిస్తుంది, కానీ ఆ, చాలా శాస్త్రాలు మాత్రం గుణాలనే అంటున్నాయి.
అవును.
కాబట్టి ఈ రెండింటినీ కొంచెము లోతుగా చూద్దాం. అసలు మనకు దొరికిన ఆధారాలేం చెప్తున్నాయో పరిశీలించి ఒక స్పష్టతకు రావడానికి ప్రయత్నిద్దాం. సరే మరి, ముందుగా ప్రధాన గ్రంథాల్లోకి వెళ్తే భగవద్గీత చాలా స్పష్టంగా చెప్పినట్టుంది కదండి.
అవునండి, చాలా స్పష్టంగా ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు, అలాగే మ్, మహాభారతంలో అనుశాసన పర్వంలో శివుడు కూడా వీటిని ప్రకృతి సంభవః అన్నారు.
ప్రకృతి సంభవ అంటే?
అంటే ప్రకృతి నుంచి పుట్టినవి, ప్రకృతిలో వ్యక్తమయ్యేవి అని, ప్రకృతి యొక్క గుణాలివి అని చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆ, యోగదర్శనంపై వ్యాసభాష్యం కూడా ఇదే విషయాన్ని సమర్థిస్తోంది.
ఎక్కడా వీటిని ప్రత్యేక ద్రవ్యాలుగా చెప్పినట్టు లేదు.
లేదు, గుణాలుగానే ప్రస్తావించారు.
అయితే ఇక్కడే కొంచెం చిక్కుముడొస్తోంది. ఋగ్వేదంలో ప్రకృతిని త్రితస్య ధార అన్నారు కదా, అంటే మూడింటినీ ధరించేది అని.
ఉమ్, అవును.
అలాగే లోకాలను త్రిధాతు అన్నారు, అంటే మూడు ధాతువులు కలది అని.
దీనికి ఆ ఋషి దయానంద భాష్యం చెబుతూ సత్వరజస్తమో ఆది ధాతవో యేషు తాని అన్నారు.
అవును, ధాతు పదం వాడారు.
ఈ ధాతు అనే పదం వినగానే ఇవి పదార్థాలు, మూలకాలు అనే భావన కలుగుతోంది కదా. మరి ఆ సందేహం రావడం సహజమేనా?
సహజమేనండి. ధాతు అంటే సాధారణంగా మనం మూలకం అనుకుంటాం. సత్యార్థ ప్రకాష్లో కూడా ఋషిదయానంద వస్తు, ధాతు లాంటి పదాలు వాడారు. నిజమే.
మరి ఆ పదమెందుకు వాడినట్టు?
కాని ఇక్కడ మనం వైశేషిక దర్శనం సహాయం తీసుకోవాలి. చూడండి, వైశేషికం ప్రకారం పదార్థం అంటే కేవలం మనం అనుకునే వస్తువు మాత్రమే కాదు.
ఓ, గుణం, కర్మ కూడా పదార్థాలే. ఉదాహరణకు బలం తీసుకోండి. శక్తి, అది వస్తువులను కదిలిస్తుంది, ఆపుతుంది, అంటే ధరిస్తుంది కదా.
అవును.
కాని బలమనేది ఒక వస్తువా? కాదు కదా, అది వస్తువు యొక్క గుణం.
నిజమే, అది ఒక గుణం.
అలాగే సత్వ, రజస్, తమస్సులను కూడా గుణాలుగానే చూడాలి. ధాతు అంటే ఇక్కడ ప్రకృతిని, సృష్టిని ధరించి ఉంచే మూల లక్షణాలు లేదా స్వభావాలు అని అర్థం చేసుకోవాలి. అంతేగాని వాటిని చిన్న చిన్న కణాలని అనుకోకూడదు.
హో, అంటే ధాతు అనే పదానికి కేవలం మూలకం అనే కాకుండా లక్షణం లేదా ధరించే స్వభావం అనే అర్థం కూడా ఉందన్నమాట.
సరిగ్గా అంతే. సందర్భాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
మరి సత్యార్థ ప్రకాశ్లో ఋషి దయానంద చెప్పిన ఆ శ్లోకం సంగతేంటి? సృష్టి ఆరంభం గురించి చెప్పింది. అది దీన్ని బలపరుస్తుందా?
ఖచ్చితంగా. ఆ శ్లోకంలోనే చాలా స్పష్టత ఉంది. నిత్యాయః సత్వరజస్తమసాం సామ్యావస్థాయః అని మొదలవుతుంది. అక్కడ ఆయన సత్వరజస్తమస్సులను ప్రకృతి యొక్క గుణాలు అని అన్నారు.
హో, గుణాలు అనే పదం అక్కడే ఉందా?
అవునండి, గుణాహ అనే పదముంది. ఆ గుణాల సమతుల్య స్థితి అదే సామ్యావస్థ. దాని నుంచి సూక్ష్మమైన తత్వ పరమాణువులు పుడతాయని, వాటి కలయికతో సృష్టి మొదలవుతుందని చెప్పారు.
అంటే గుణాల నుంచి పరమాణువులొస్తున్నాయి, గుణాలే పరమాణువులు కాదు.
సరిగ్గా పట్టుకున్నారు. గుణాల సమతుల్య స్థితి నుంచి పరమాణువులు పుడుతున్నాయి. అంతేకాదు, శుద్ధ, మధ్య, జాఢ్య అన్నారు కదా. ప్రకాశం, చలనం, జడత్వం ఇవన్నీ గుణాల లక్షణాలు కదా, ద్రవ్యాల పేర్లు కావు కదా.
అవును, లక్షణాల్లాగే ఉన్నాయి. మరి సాంఖ్యదర్శనం మాటేమిటి? అక్కడ కూడా కొంచెం భిన్నమైన వ్యాఖ్యానం ఉంటుందని విన్నాను.
సాంఖ్యదర్శనకర్త కపిల మహర్షి కూడా వీటిని స్పష్టంగా గుణాలనే అన్నారు. ప్రీత్యప్రీతి విషాదాధ్యైర్ గుణానాం అన్యోన్యం వైధర్మ్యం అనే సూత్రముంది. అంటే సుఖం, దుఃఖం, మోహం వంటి అనుభవాల ద్వారా ఈ గుణాల భేదాలను తెలుసుకోవచ్చు అని.
అయితే అక్కడ కూడా గుణాలనే అన్నారు. మరి ఆ భిన్నవాదన ఎక్కడిది?
ఆహా! కొందరు సాంఖ్యసూత్రం ఆరు పాయింట్ ముప్పై తొమ్మిదిని ఆధారం చేసుకుంటారు. సత్వాదీనాం అతద్ధర్మత్వం తద్రూపత్వాత్.
దాని అర్థం ఏంటి?
సత్వాదులు ప్రకృతి ధర్మాలు కావు, అవి దాని రూపాలే అని దాని స్థూల అర్థం. ఇక్కడ ధర్మం అంటే విశేష లక్షణం అని అర్థం చేసుకోవాలి, గుణం అని కాదు.
అంటే కొంచెం వివరిస్తారా?
అంటే సామ్యావస్థలో, అంటే ఆ గుణాలన్నీ పూర్తిగా నిష్క్రియంగా ఉన్నప్పుడు అవి ప్రకృతి కంటే వేరుగా కనిపించే ప్రత్యేక లక్షణాలుగా ఉండవు. అప్పుడు అవి ప్రకృతితో కలిసిపోయి ప్రకృతి స్వరూపంగానే ఉంటాయి. అందుకే తద్రూప అన్నారు. ఆ స్థితిలో వాటికి వేరే ధర్మాలు లేవు కాబట్టి అతద్ధర్మత్వం అన్నారు.
ఓ, అంటే సామ్యావస్థలో అవి ప్రకృతితో ఏకమై ఉంటాయి కాబట్టి అలా అన్నారా?
అవును, ఆ సామ్యావస్థ అంటేనే సత్వరజస్తమసాం సామ్యావస్థ ప్రకృతి, గుణాల సంపూర్ణ నిష్క్రియావస్థ. ఋషి దయానంద చెప్పిన తీన్ వస్తువోంక సంఘాత్ అంటే మూడు వేర్వేరు వస్తువుల కలయిక కాదు.
ఎందుకని?
ఎందుకంటే కలయికతో ఏర్పడింది అనాదిగా ఉండలేదు కదా. ఇక్కడ సంఘాత అంటే ఆ మూడు గుణాలు తమ పనులన్నీ ఆపేసి పూర్తిగా నిష్క్రియంగా, దాదాపు చలనం లేని స్థితిలో ఉండటం, మృతప్రాయ స్థితి అనమాట.
అద్భుతం! చాలా స్పష్టంగా వివరించారు. అంటే ఈ చర్చ మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే సత్వ, రజస్, తమస్సులు అనేవి వేరే సూక్ష్మ పదార్థాలు కానే కావు. అవి మ్మ్, మూల ప్రకృతిలో ఉండే అంతర్గత స్వభావాలు, గుణాలు, టెండెన్సీస్ లాంటివి.
ప్రకాశం, చలనం, జడత్వం అనే స్వభావాలన్నమాట. అంతేనా?
ఖచ్చితంగా. ప్రకృతి యొక్క అంతర్గత శక్తులు, గుణాలు.
మరి ఆ మూల ప్రకృతి సృష్టికి ముందు ఆ గుణాలన్నీ సామ్యావస్థలో ఉన్నప్పుడు అసలు ఎలా ఉంటుందని వర్ణిస్తారు? అది ఊహించడం కూడా కష్టమేమో.
నిజమే, ఊహకు అందదు. అనంతమైన ఆయతనం, వాల్యూమ్ ఉంటుందట. కాని ద్రవ్యరాశి, మాస్ శూన్యం.
మాసుండదా?
ఉండదు. అనంతమైన చల్లదనం, ఇన్ఫినిట్ కోల్డ్, సాంద్రత, డెన్సిటీ కూడా శూన్యం. ఏ బలం, ఏ కదలికలేని సంపూర్ణ నిశ్చల శాంతస్థితి.
అబ్బా!
అది కణం కాదు, తరంగం కాదు, మనం అనుకునే ఖాళీ స్థలం కాదు, ఆధునిక భౌతికశాస్త్రం చెప్పే స్ట్రింగ్ కాదు. దాన్ని నిర్వచించలేము, అనిర్వచనీయ. దానికి ప్రత్యేక లక్షణాలు అని చెప్పలేము, అలక్షణ. అసలు తెలుసుకోలేము, అజ్ఞేయ. తర్కానికి కూడా అందదు, అతర్క్య.
ఓం. చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఆధునిక సైన్స్ చెప్పే బిగ్ బ్యాంగ్ సిద్ధాంతమేమో మొదట్లో అనంతమైన వేడి, అనంతమైన సాంద్రత అంటుంది. ఇది దానికి దాదాపు వ్యతిరేకంగా అనిపిస్తుంది.
అవును, పైకి అలా అనిపిస్తుంది.
అయితే ఒక పోలిక ఉంది. కానీ ఆ బిగ్ బ్యాంగ్ కన్నా ముందు, అంటే ప్లాంక్ సమయం కన్నా ముందు పదార్థ స్థితి ఎలా ఉందో ఆధునిక విజ్ఞానం కూడా చెప్పలేదు. దాన్ని కూడా తెలియదు, అజ్ఞేయం అని అంటుంది. ఆ పోలిక కొంచెం కనిపిస్తోంది.
నిజమే, ఆ తొలిక్షణానికి ముందు ఏముందో ఎవరికీ తెలీదు.
చింతనకొక ఆలోచన. సరే, ఇదంతా బానే ఉంది. ఈ సత్వం ప్రకాశం, రజస్సు చలనం, తమస్సు జడత్వం అనే ఈ మౌలిక గుణాలు ఆ అవ్యక్త ప్రకృతిలో ఆ నిశ్చల స్థితిలో నిద్రాణంగా ఉన్నప్పుడు అసలు ఏది వాటి మధ్య చర్యను ప్రారంభిస్తుంది? ఏది వాటిని కదిపి ఈ కనిపించే విశ్వం పుట్టుకురావడానికి కారణమవుతోంది? ఆహ్ ఆ మొదటి కదలిక ఎలా మొదలవుతుంది? ఇది ఆలోచించాల్సిన విషయమే.